Repu sukravaram tholi ekadasi aina marusati roju వస్తున్నటువంటి రోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. మనం శుక్రవారం రోజున లక్ష్మీదేవిని అధికంగా పూజిస్తూ ఉంటాము. అమ్మవారి అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరం కూడా ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఇలా పూజించడం వల్ల ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి అని నమ్ముతూ ఉంటాము. ధన ధాన్యాలకు లోటు రాకుండా ఆ తల్లి చూస్తుంది, దీవిస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అదేవిధంగా శుక్రవారం అనగానే ప్రతి ఒక్కరికి గుర్తుకు వచ్చేది లక్ష్మీదేవి. మన భారతీయుల సాంప్రదాయం ప్రకారం ఒక్కొక్క రోజుని ఒక్కొక్క దేవుళ్ళకి అంకితం ఇవ్వబడినది. అదేవిధంగా శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని కొలిస్తే మనకు ఉన్న ఐశ్వర్యం తరిగిపోకుండా లేని ఐశ్వర్యం రావడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, ఐశ్వర్యానికి లోటు ఉండదు. అదేవిధంగా ఎప్పుడైనా సరే ఆర్థికంగా ఇబ్బందులు పడేవారు లేదా ఇంట్లో డబ్బు నిలవట్లేదు అని బాధపడేవారు, ఉన్న డబ్బుని ఏ విధంగా ఇంకా పెంచుకోవాలి అని ఆలోచించేవారు ఈ పరిహారాన్ని చేయవచ్చు. రేపు శుక్రవారం రోజు రాత్రి లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారాన్ని చేస్తే మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. ధన ధాన్యాలు ఎప్పుడు మీ వెంటే ఉంటాయి. మీరు చేసే పూజలకి వెయ్యి రేట్ల పుణ్య ఫలితం వస్తుంది. సహజంగా మనం శుక్రవారం రోజు అమ్మవారి కటాక్షం పొందడానికి ఎన్నో నియమాలను పాటిస్తూ పూజలు చేస్తూ ఉంటాము. ఇక tholi ekadasi తర్వాత వస్తున్నటువంటి మొదటి శుక్రవారానికి ఇంకా ప్రాముఖ్యత ఎక్కువే ఉంటుంది. తులసి చెట్టు మొదట్లో దీపాన్ని పెట్టడం మర్చిపోవద్దు. tholi ekadasi అయిన marusati roju కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం చాలా సులువు. కేవలం ఈ చిన్న పరిహారంతో మీ యొక్క సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న గొడవలు, సమస్యలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవటం, ధనం ఇంట్లో నిలవకపోవటం, ఇంట్లో ఏదో ఒక రకమైనటువంటి సమస్య ఎదురవటం, అనారోగ్య కారణంతో ఎవరో ఇంట్లో ఎవరో ఒకరు బాధపడుతూనే ఉండటం జరుగుతూ ఉంటుంది. అనారోగ్యం రావటం కూడా ఒక రకమైనటువంటి దురదృష్టమే. ఆరోగ్యంగా ఉండటం ఒక రకమైనటువంటి అదృష్టమే. డబ్బు ఒకటే అదృష్టం కాదు. మనిషి జీవితంలో ఆనందంగా ఉండగలిగితే, కడుపు నిండా తిండి, కంటి నిండా మంచి నిద్ర, చేతి నిండా పని ఉన్న ప్రతి ఒక్కరూ అదృష్టవంతులుగానే భావించుకోవచ్చు.
అలాంటి జీవితం ఒక అందమైనటువంటి జీవితంగా భావించుకోవచ్చు. అలాంటి జీవితం ఉన్నవారికి జీవితంలో ఎలాంటి లోటు లేదు. ఇక ఇంకా అత్యాశపడి ఇంకా సంపాదించాలి అనే అత్యాశ, దురాశ ఉండకూడదు. ఆశ ఉండటంలో తప్పు లేదు. అంటే కష్టపడి సంపాదించిన సొమ్ము మన వెంటే ఉండాలి, మన చేతిలో నిలవాలి, వృధా ఖర్చులు కావద్దు అనుకోవటంలో తప్పు లేదు. కానీ మనం రాంగ్ రూట్ అంటే తప్పటడుగులు వేసి సంపాదించి ఇతరులను మోసం చేసి లేదా ఇతరులను హింసించి బాధ పెట్టి సంపాదించిన సంపాదన మంచిది కాదు అని చెప్పుకోవచ్చు. ఇక రేపు శుక్రవారం రోజు gummam దగ్గర ఏ ఒక్కటి చల్లితే మీ జీవితం మారిపోయి ధన ధాన్యాలు అష్టైశ్వర్యాలు మీ ఇంట్లోకి వస్తాయో తెలుసుకుందాం. gummam అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. వాస్తుశాస్త్రం ప్రకారం gummam అనేది లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. వాస్తుశాస్త్ర ప్రకారం gummam అనేది ఎప్పుడూ కూడా బాగుండాలి అని వాస్తుశాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అంటే gummam పక్కన కానీ gummam దగ్గర కానీ ఎటువంటి ఇనుప వస్తువులు, చెప్పులు, చీపుర్లు, అదేవిధంగా gummam పైన కూర్చొని తల దువ్వుకోవటం, gummam పైన నిలబడి తుమ్మటం, gummam పైన తలపెట్టి పడుకోవటం వంటి పనులు చేయకూడదు. gummam దగ్గర నెయిల్స్ కట్ చేయకూడదు. గుమ్మాన్ని పవిత్రంగా భావించాలి. ఇనప వస్తువులు, చెత్త చెదారం వంటివి gummam దగ్గర ఉంచకూడదు. gummam దగ్గర ఉదయం మరియు సాయంత్రం రెండు వేళల్లో కూడా నీట్గా అంటే శుభ్రం చేయాలి. ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి ప్రత్యేక తిథి వారాలలో gummam యొక్క డోర్స్ని నీటితో తుడిచి వేయాలి. gummam పైన స్వస్తిక్ గుర్తుని వేయాలి. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. అమ్మవారు పరుగున వచ్చి మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తీరుస్తారు. మిమ్మల్ని కోటీశ్వరులుగా మారుస్తారు. అమ్మవారికి శుచి, శుభ్రత, అదేవిధంగా ధ్యానం, మంచి మనస్సు అంటే చాలా ఇష్టం. దానగుణం ఉన్నవారు అంటే అమ్మవారికి మహాప్రీతికరం. ఇంట్లో ఎన్నో సమస్యలు వస్తూనే ఉంటాయి. వాటన్నింటి నుండి ఏ విధంగా బయటపడాలి అని ప్రతి ఒక్కరం ఆలోచిస్తూనే ఉంటాము. అలాంటి ఆలోచనలకి మంచి పరిష్కారం కూడా లభిస్తుంది. అన్యోన్యత అనేది పెరుగుతుంది. అపార్థాలు అనేవి తొలగిపోతాయి. దృష్టి దోషాలు, జాతక దోషాలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తులు మన వెంటే ఉండి మనల్ని కష్టాల పాలు చేస్తూ ఉంటాయి. అలాంటి వాటి అన్నింటికీ ఖచ్చితంగా ఈ ఒక్కటి బాగా సమాధానం చెప్పగలుగుతుంది. అంతేకాదు, దుష్ట శక్తిని తరిమివేసి దైవశక్తిని ఆహ్వానిస్తుంది ఈ పరిహారం.
మరి పరిహారం ఏంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్తే ముందుగా ఒక రాగి గ్లాసుని తీసుకోండి. పరిహారం కోసమని ఖచ్చితంగా రాగి గ్లాసుని మాత్రమే తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర రాగి గ్లాసు అందుబాటులో లేకపోతే గనక స్టీలు లేదా ఇత్తడి వంటి లోహాలకి సంబంధించినటువంటి గ్లాసుని తీసుకున్నా పర్వాలేదు. మరి ఆ గ్లాసులో ఒక చిటికెడు పసుపుని కలపండి. అదేవిధంగా అదే గ్లాసులో ఒక చిటికెడు యాలకుల పౌడర్ని కూడా కలపండి. యాలకులని దంచి పౌడర్ చేసి ముందుగానే పెట్టుకోండి. అప్పుడు పరిహారం చాలా సులువుగా అయిపోతుంది. ఇక పసుపు అదేవిధంగా యాలకుల పొడిని కలిపి తయారు చేసినటువంటి నీటిని రెండు మామిడి ఆకులను తీసుకోవాలి. రెండు లేదా ఐదు మామిడి ఆకులను తీసుకొని ఆ మామిడి ఆకులతో మీ సింహద్వారం పైన challandi. సింహద్వారం అనేది మన ఇంట్లోకి మంచి రావడానికైనా చెడు రావడానికైనా ఉపయోగపడుతుంది. మనం ఈ పరిహారం చేయటం వల్ల కేవలం మంచి మాత్రమే ఇంట్లోకి చాలా తొందరగా వస్తుంది. చెడు ప్రవేశించడానికి ఈ యొక్క పరిహారం ఉపయోగపడదు. అందుకే gummam దగ్గర ఖచ్చితంగా ఏదో ఒక పరిహారం చేస్తూనే ఉండాలి. పౌర్ణమి, అమా అమావాస్య ముఖ్యమైన తిథి వారం రోజుల్లో పరిహారాలు చేస్తూ ఉండడం వల్ల జాతకంలో ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయి. మీ జీవితం ధన్యమైపోతుంది, అదృష్టంగా మారుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.